దగ్గర నుంచి ఫ్యాన్స్ అందరూ ఫోన్ చేస్తున్నారు.
మెగా బాస్
ఫోన్ చేసి సందీప్ అన్న మా బాస్ని మాకు ఇచ్చామని అంటున్నారు. నిజంగా నాకు అనిపించేది ఏంటంటే నేను ఇలా చూసుకోవాలనుకున్న బాస్ని, అలాగే బాస్ని నేను చూసాను. నా ఫ్యాన్స్ ఇప్పుడు నా మన ఫ్యాన్స్ అందరు కూడా చూస్తున్నారు.
వీళ్ళిద్దరూ సందీప్ గారికి ప్రత్యేకంగా మీడియా తరఫున ఒక్కసారి ఇటు తిరగండి సార్, సార్ ఒక్కసారి ఇటు తిరగండి,
అన్నా thank you అన్న. సూపర్ డూపర్ హిట్, ఇంకంతే. నో నో వర్డ్స్ అన్న, ఒకటే వర్డ్, ఒకటే ఒకటే వర్డ్, ఒకటే వర్డ్ అన్న. అందరికి మన మెగా ఫ్యాన్స్ అందరూ కూడా కలిసి ఒకటే మాట చెప్పాలి, జై చిరంజీవ, జై మెగాస్టార్, అంతే. బాస్ గ్రేస్ అది అంతే. ఆయన ఆయన అలా చేస్తేనే వచ్చేస్తుంది ఆటోమేటిక్ గా.
నో వర్డ్స్ అండి. ప్రతి ఒక్క కొరియోగ్రాఫర్ డ్రీమ్ అది. ప్రతి ఒక్క డాన్సర్, ఇండస్ట్రీకి వచ్చిన ప్రతి ఒక్కరు ఇండస్ట్రీకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారి చిరంజీవి గారితో సెల్ఫీ తీసుకుంటే చాలనుకుంటారు.
హ్యాపీ అండి. మా మా మదర్ చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు, ఎందుకంటే ఇన్ని రోజులు కష్టం చూస్తున్నారు కదా మా అమ్మ వాళ్ళు కూడా.
అలాంటిది
అండ్ ఈ రోజు this is my day.
అవునవును, ఆయన కష్టపడే ప్రతి ఒక్కరిని గుర్తిస్తాడండి.
నాకు ఆల్రెడీ చిరంజీవి గారు చెప్పారు, నాకు సాంగ్ రిలీజ్ కాకముందు కూడా చిరంజీవి గారు మెసేజ్ పెట్టారు, సందీప్ నీ సాంగ్ చాలా పెద్ద హిట్ అవుతుంది, థియేటర్స్లో పండగ చేసుకుంటారు, హండ్రెడ్ పర్సెంట్ నీకు ఇండస్ట్రీలో మంచి పేరు వస్తుందని.
ఆ, మెగాస్టార్ గారు ముందు నుంచి కూడా కళాకారుల్ని, కష్టపడే ప్రతి ఒక్కరిని, ఏ మూలల మూలలున్నా మేము ఎక్కడో రీల్స్ చేసుకుంటున్నాం, మమ్మల్ని చూసి, మా టాలెంట్ చూసి సందీప్ is క్యాపబుల్, నా బాడీ లాంగ్వేజ్ సందీప్కి బాగా తెలుసు, సో వింటేజ్ చిరంజీవి గారు రావాలంటే సందీప్ కొరియోగ్రఫీ చేయాల్సిందే అని మా మీద పెట్టుకున్న నమ్మకం ఈ రోజు మీ అందరి ఫేసుల్లో, మా అభిమానుల ఫేసుల్లో, మీ మాటల్లో మేము అది ఫీల్ అవుతున్నాం.
సో ఆయన చెప్పిన తర్వాత ఇంకా తిరిగి ఉంటుంది. లేదు సార్, ఇంకా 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 చాలా సంతోషంగా ఉందండి, చాలా సంతోషంగా.
Thank you so much. And మా మీద ఫ్యూచర్లో రెస్పాన్సిబిలిటీ పెరిగిపోయింది.
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి, నాకు ఎక్కడ హ్యాపీ అనిపిస్తుంది అంటే ఒక వర్గం మటుకే హ్యాపీ ఫీల్ అవుతారు ఏదైనా సినిమా రిలీజ్ ఒక వర్గం మటుకే.
ఇంకా మంచి మంచి స్టార్స్కి.
బట్ నేను చెప్తానండి, నాకు విజయవాడ నుంచి కర్నూలు, నల్గొండ, అటు వైజాగ్, ప్రతి ఒక్కరి దగ్గర నుంచి కూడా ఫ్యాన్స్ కాల్ చేస్తున్నారు.
లేదు లేదు లేదు, అది సందీప్, అది మేము కంపోజ్ చేయడము ఒక ఒకటైతే బాస్ గ్రేస్ యాడ్ అయింది చూసారా, దానికి నిజమైన బ్యూటీ బాస్ గ్రేస్ యాడ్ అయ్యాకనే వచ్చింది.
కాల్ చేసి అన్న మా వింటేజ్ బాక్స్ బాస్ని, మా బాస్ గ్రేస్ని మాకు చూపించావు, సూపర్ కొరియోగ్రఫీ అని అంటున్నారు. సో ఇంతమంది సంతోషపడుతుంటే I'm so happy అండి.
సో జై మెగాస్టార్ అంతే.
Thank you.
సినిమా సూపర్ డూపర్ హిట్, బొమ్మ సూపర్ డూపర్ హిట్. జై మెగాస్టార్. ఇది మన పండుగ, మన మెగా అభిమానుల పండుగ.
సో సంక్రాంతి బ్లాక్ బాస్టర్ అన్న. అనిల్ రావిపూడి దొరికేస్తాడు దొరికేస్తాడు ఎంత అనుకున్నా సరే దొరకడు అసలు. అసలు ట్రై కూడా చేయొద్దు, అసలు ఇమాజిన్ చేసుకోవద్దు అసలు మీరు. సో మెయిన్ పాజిటివ్ ఇంకోటి ఏంటంటే బాస్ టైమింగ్. ఏదైతే మేము లాస్ట్ ట్వంటీ ఇయర్స్ దగ్గర నుంచి మిస్ అయ్యామో ఆ బాస్ అయితే అలా మా కళ్ళ కళ్ళు చూపించాడు. చిన్నప్పుడు టీవీలో ఏదైతే చూసామో, సో మొత్తం ఒక వింటేజ్ చిరుని చూసిన ఫీలింగ్ అయితే వచ్చింది. ఇది కదరా వింటేజ్, ఇది కదా కామెడీ, ఇది కదా బాస్ అంటే, ఇది కదా మేము మెగాస్టార్ అని పిలిచేది అనిపించింది. సో బ్లాక్ బాస్టర్స్ ఆఫ్ అన్న. అండ్ మేము మొత్తం క్రెడిట్ మొత్తం అనిల్ రావిపూడి అని చెప్పుకోవచ్చు. తన డైలాగ్స్ అయినా, లేదంటే తన కామెడీ అయినా సరే, లేదంటే అక్కడక్కడ వచ్చే ఎంజాయ్మెంట్ మూమెంట్స్ అయినా సరే నెక్స్ట్ లెవెల్ గా వాడుకున్నాడు. కాకపోతే ఓన్లీ డ్రాబ్యాక్ ఏంటంటే స్టోరీ. స్టోరీ ఆల్రెడీ మనం విశ్వాసం లేదంటే తులసి ఒక డాడీ మూవీలో ఆల్రెడీ చూసేసిన స్టోరీలో అనిపించినా సరే దానికి వచ్చే ట్రీట్మెంట్ మాత్రం ఎక్స్ట్రాడనరీగా ఉంది. Entertainment అయినా లేదంటే సాంగ్స్ అయినా సరే నెక్స్ట్ లెవెల్ వచ్చాయి. అండ్ మెయిన్ పాజిటివ్ ఏదైనా ఉందంటే వెంకీ గారు. వెంకీ గారు వచ్చి ఆయన ట్వంటీ మినిట్స్ ఏదైతే ఉందో ర్యాంప్ ర్యాంప్ ఆడించారు స్క్రీన్ అయితే. సో ఎవరు సీట్లోకి వచ్చారు. సో మెయిన్ గా ఇంకోటి ఏంటంటే మనకి ఏదైతే సంక్రాంతికి ఒక ఫ్యామిలీ మూవీ ఎక్స్పెక్ట్ చేస్తున్నామో అదైతే హండ్రెడ్ పర్సెంట్ పెట్టుకున్నాడు. సెకండ్ హాఫ్ లో వచ్చే కొన్ని లేడీస్ సీన్స్ అయినా, లేదంటే ప్రెజెంట్ జనరేషన్ బయట జరుగుతున్న ఒక డైవర్స్ గురించి జరిగే ఒక ఇష్యూ గురించి అయినా సరే చాలా బాగా చెప్పాడు. అందరికి చెప్పులో కూడా చూపించాడు. అసలు వేరే వాళ్ళు చెప్పుంటే మేబీ క్రింజ్ అనిపించేదేమో కానీ ఆయన చెప్తుంటే మాత్రం ఆడవాళ్ళు వేసి క్లాప్స్ కొడుతున్నారు, మామూలుగా కాదు అసలు. అండ్ మెయిన్ ఇంకోటి ఏంటంటే అందరికి కనెక్ట్ అయింది ఆ డైలాగ్స్ కూడా, ఏదో ఒక వర్గాన్ని కించపరిచినట్లు కాకుండా అందరికి కనెక్ట్ అయ్యేలా చెప్పుకున్నాడు. చాలా బాగా అనిపించింది. ఒక three hours forty years back వెళ్ళినట్టు అనిపించింది. సో ఒకప్పుడు మేము టీవీలో ఏదైతే ఒక చందమామ కథలా ఆయన సినిమాలు చూసే వాళ్ళమో, మళ్ళీ ఆ చందమామ కథ చూస్తున్న ఫీలింగ్ అయితే వచ్చింది. ఇది కదా మేము చూడాల్సిన బాస్, ఇది కదా వింటేజ్ బాస్ అనిపించింది. ఎక్కడ కూడా ప్రతిదీ ఒక గరాన బుల్లోడు, ఘరానా మొగుడు రిఫరెన్స్ అయినా, లేదంటే ఒక గ్యాంగ్ లీడర్ రిఫరెన్స్ అయినా సరే, లేదంటే శంకర్ ఎంబీబీఎస్ రిఫరెన్స్ అయినా సరే చాలా వరకు వాడుకున్నాడు. ఎక్కడ మరి ఏదో ఓల్డ్ సినిమాలు వాడేస్తున్న ఫీలింగ్ కాకుండా కొత్తగా చూపించాడు. ఆల్రెడీ చేసిన అయినా సరే చాలా కొత్తగా అనిపించాయి, ఎక్స్ట్రాడనరీగా అనిపించింది. అస్సలు సంబంధం లేదన్న. ట్రైలర్ చూసి ఏంద్ర బాబు ఇది డైలీ సీరియల్ ఉందనుకున్నాం, కానీ సినిమాలో మాత్రం స్టార్టింగ్ ఫ్రమ్ ఇనిషియల్ క్రెడిట్స్ దగ్గర నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ కూడా ఒక వన్ మినిట్ కాదు కదా, ఒక థర్టీ సెకండ్స్ మేము ఫోన్ చూద్దాం బోర్ కొడుతున్నాను ఎక్కడ అనిపించలేదు. Two two hour forty minutes movie మొత్తం ఏదో ఫార్టీ మినిట్స్ అయిపోయినట్టు అయిపోయింది. ఎక్స్ట్రాడనరీగా వర్కౌట్ అయింది. అన్ని కామెడీ అనే కాకుండా ఎమోషనల్ సీన్స్ అయినా, లేదంటే వాళ్ళ డైలాగ్స్ అయినా, లేదంటే ఆయన లుక్స్ అయినా సరే, స్వాగ్ అయినా సరే ఎక్స్ట్రాడనరీ అని చెప్పుకోవచ్చు. ఈ మధ్య కాలంలో బాస్ని ఎవరు లాస్ట్ ట్వంటీ ఇయర్స్ ఇంత లెవెల్లో వాడలేదు. బట్ ఇందుకు కదా మేము ఎక్స్ట్రా పిలిచాం.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.